ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ధనుర్మాసం ప్రారంభమైపోయింది. ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలంటే ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే తొలగిపోతుంది. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజుల్లో చేసే పూజలకు ఉంటుంది. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడు. కాబట్టి ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో నిష్టగా పూజిస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. డిసెంబర్ 21 ధనుర్మాసంలో వచ్చే మొదటి శనివారం. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఈ రోజున ఖచ్చితంగా చేయాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పూజిస్తారో వారి ఇల్లు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో నిండి ఉంటుంది. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. తెల్లవారుజామున పూజ చెయ్యలేని వారు ఉదయం 9 గంటల్లోపే పూజ ముగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చెయ్యాలనుకునేవారు శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. తలస్నానం చేసిన తర్వాత పసుపు నీళ్లల్లో 2 తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం నాశనం అవుతుంది. శనివారం రోజు పూజ చేసే స్త్రీలు ముందుగా పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి మాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి తులసి మాలను సమర్పించలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను అయినా సమర్పించవచ్చు.
ఈ విధంగా స్వామివారిని నిండుగా అలంకరించుకొని పూజను ప్రారంభించాలి. వెంకటేశ్వర స్వామి పూజలో ఖచ్చితంగా పిండి ప్రమిదల్లోనే దీపారాధన చెయ్యాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న 2 ప్రమిదలను తయారు చేసుకోవాలి. తరువాత ఆ ప్రమిదలకు కుంకుమతో గోవిందనామాలు పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఒక్కో ప్రమిదలో 7 వత్తులు వేసి ఆ ప్రమిదలను స్వామివారి పటం ముందు పెట్టి దీపారాధన చెయ్యాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు సమర్పించాలి. ఇవన్నీ చెయ్యలేని వారు చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. స్వామివారికి నైవేద్యంగా పానకం సమర్పించినప్పుడు పానకంలో ఒక తులసి దళం వేసి సమర్పించాలి. అప్పుడే ఆ నైవేద్యాన్ని స్వామివారు సంతోషంగా స్వీకరిస్తాడు. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుతూ పూజ చేస్తే ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు లభిస్తుంది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ధూపం సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను స్వామివారికి చెప్పుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ వెంకన్న అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పక మీకు లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకుని ఒంటిపూట భోజనం చేయవచ్చు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు అయితే ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అలాగే ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామికి కట్టే ముడుపు చాలా మహిమ గలది. కాబట్టి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేవారు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చెయ్యాలి. ముఖ్యంగా స్వామివారికి పూజ చేసే ముందు వినాయకుడిని పూజించాలి. తరువాత ఒక పసుపు వస్త్రం తీసుకొని నాలుగు వైపులా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో 11 రూపాయి బిళ్ళలను వేసి 3 ముడులతో ముడుపును కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పుకుంటూ ముడుపును కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలి. తరువాత గోవిందనామాలు చదివి వెంకటేశ్వర స్వామికి ముడుపుకి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మీ కోరిక నెరవేరిన తరువాత ఆ ముడుపును తిరుపతిలో ఉన్న హుండీలో వెయ్యాలి. మీ కోరిక తీరే వరకు ఆ ముడుపును వెంకటేశ్వర స్వామి పటం ముందే పెట్టాలి. ఇలా వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం మీపై ఉండి ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా శనివారాలు రోజు చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలు అయినా ఖచ్చితంగా ఫలితాలు ఇస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఏదైనా ఒక శనివారం రోజు రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా వారం రోజుల్లో నెరవేరుతుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడిగి గంధంతో ఆ ఆకుపైన గోవిందనామాలు వేసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.